ఈ ఐదు అలవాట్లను కనుక మీరు ఇప్పుడే మానేయకపోతే జనాలు మిమ్మల్ని వాడుకుంటూనే ఉంటారు. వీడియో చాలా యూస్ఫుల్, ఇప్పుడే సేవ్ చేసి పెట్టుకోండి. మీరు అనుకుంటూ ఉంటారు మనల్ని మనం సాక్రిఫైస్ చేసుకుని వేరే వాళ్ళకి పనికొస్తే మనకు రెస్పెక్ట్ పెరుగుతుందని. దీన్నే పీపుల్ ప్లీజింగ్ బిహేవియర్ అంటారు. మెయిన్ దీని కారణంగానే జనాలు మనల్ని వాడుకుంటూ ఉంటారు. దీన్ని ఇప్పుడే మానేయండి. మీరు ఒక పర్సన్ని పదే పదే క్షమిస్తూ ఉంటే అతను ఏం చేసినా మీరు క్షమిస్తూ ఉంటారని అనుకుంటూ ఉంటారు. ఎవరికైనా సెకండ్ ఛాన్స్ మాత్రమే ఇవ్వండి, థర్డ్ ఫోర్త్ అవసరం లేదు. వీక్ బౌండరీస్, ఎవరికి నో చెప్పలేకపోవడం. ఎవరికైనా నో చెప్తే ఏమనుకుంటారో అని మీరు మాత్రమే ఆలోచిస్తారు. జనాలు దీన్ని అడ్వాంటేజ్ తీసుకొని మిమ్మల్ని వాడుకుంటూ ఉంటారు. మీకు నో అనిపిస్తే స్ట్రాంగ్ గా నో అని చెప్పేయండి. అందరికీ హెల్ప్ చేయాలి, అందరి ప్రాబ్లమ్ని ఫిక్స్ చేయాలి అని మీరు ఆలోచించడం కరెక్టే, కానీ మీ చుట్టూ ఉండే వాళ్ళలో అవసరానికి వాడుకుని వదిలేద్దామనుకున్న వాళ్లే ఎక్కువ. వీళ్లతో జాగ్రత్తగా ఉండండి. మీరు ఎవరి మాటలనైనా ఈజీగా నమ్మేస్తారని తెలిసిన వాళ్ళు డ్రామాలు ప్లే చేసి మరీ మిమ్మల్ని మ్యానిపులేట్ చేసే ఛాన్స్ ఉంది. మాటల్ని కాదు, చేతల్ని నమ్మండి. ఈ అలవాట్లని ఇప్పుడే మానేస్తామనుకున్న వాళ్ళు ఎస్ అని కమెంట్ చేయండి.